కొడుతుంది కాబట్టి స్పీచ్ లేదు, ఒక రెండు మూడు విషయాలు మాత్రమే చెప్పదలుచుకున్నాను. సభాధ్యక్షులు వినోద్ రెడ్డి గారు, అన్ని కాలనీల అధ్యక్షులు, పాలక మండళ్ళు, నిండు మనసుతో గెలిపించిన మీ అందరికీ నమస్కారం. వేదికమైనటువంటి పెద్దలు మా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, మాజీ అధ్యక్షులు రంగారెడ్డి గారు, సురేందర్ యాదవ్ గారు, కొప్పుల నరసింహారెడ్డి గారు, ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి గారు, పవన్ గారు, నలుగురు వెనక ఉన్నారా? వెంకన్న, శ్యామ్, ఐలన్న, మా రవీందర్ అన్న, అందరికీ పేరు పేరున నమస్కారం. ఎన్నికల ముందు మీ దగ్గరకు వచ్చినప్పుడు అప్పుడు ఎక్కువ ఉపన్యాసం ఇచ్చిన, కానీ ఇప్పుడు ఉపన్యాసాల టైం కాదు ఇది. నా పని మాట్లాడాలి. ఇప్పుడు నేను 25 ఏళ్ళు అవుతుంది రాజకీయాల్లో ఉండి, అనేక పాత్రలు పోషించిన నేను. అసలు నేను ఆర్థిక మంత్రిగా కొత్తగా అయినప్పుడు నేను ఎప్పుడు అనుకునేది, not possible అనేది మన డిక్షనరీలో ఉండొద్దు అని. ప్రజలు ఏమైనా సమస్యలు ప్రస్తావిస్తే ఇది సాధ్యం కాదనేది ఉండొద్దని మేము భావించిన. నేను చాలాసార్లు ఆర్గ్యుమెంట్ పెట్టేది, నాయకులు ఎవరైనా కావచ్చు, పార్టీలు ఏవైనా అధికారంలో ఉండొచ్చు, కానీ కళ్ళ ముందు కనపడే ఒక ప్రజా సమస్య ఇది జీవోలో లేదు, ఇది జీవోలో లేదు, ఇది ప్రొవిజన్లో లేదని చెప్పేటువంటి ప్రభుత్వం అది ప్రభుత్వం కాదని నేను ఎప్పుడు ఆర్గ్యుమెంట్ పెట్టేది. జీవోలు కానీ నిర్ణయాలు కానీ దేవుడు చేయడు. మనం ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు, ప్రభుత్వమే ఆ జీవోలు, ఆ మార్పులు చేయాలి. నేను ఒకసారి కొత్తగా ఎమ్మెల్యే అయినా ఒక ఊర్లో కరెంటు తీగలు ఎలాడుతున్నాయి, అవి ఊగినప్పుడల్లా నిప్పులు పడి గుడిసెలు కాలిపోతున్నాయి. నేను నాకు ఈ వైర్లు మార్చండి అని, సరే మీరు డబ్బులు కట్టాలి. ఒకరోజు ఒక ఊళ్ళో ఎనకడనేమో గొర్రె అంటే గొర్రు గొర్రు నాగలి కట్టెతో ఉండేది, కానీ ఇనుప గొర్రెలు వచ్చినాయి ఇప్పుడు. ఇనుప ఈ గొర్రెలు అంటే ఇప్పుడు అది కూడా లేవు, ఇప్పుడు ట్రాక్టర్లతో అవుతుంది అనుకో. గొర్రు ఇనుపది ఉంటుంది, అది భుజం మీద పెట్టుకొని పోతున్నాడు, ఆ పైన వైరు తగిలి చచ్చిపోయిండు ఆయన.
నేను నాకు ఈ ఏలాడపడ్డ వైర్లు కొంచెం గుంజండి, పెద్ద పోల్స్ వేయండి, హైట్ ఉన్న పోల్స్ వేయండి, కష్టమవుతుందని చెప్పినా. మీరు డబ్బులు కడితే చేస్తామని అన్నారు. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు సంగతి చెప్తున్నాను. నేను ఒకరోజు కరీంనగర్లో రంజాన్ పండుగ వచ్చింది. రంజాన్ పండుగ వస్తే వాళ్ళ ఇంటికి కొత్త అల్లుడు వచ్చిండు, దుబాయ్లో ఉంటాడు, కొత్త అల్లుడు వచ్చిండు. బిల్డింగ్ ఎక్కిండు. బిల్డింగ్ ఎక్కితే దాని మీదకి వైర్లున్న విషయం ఆయనకు తెలియదు, దాని మీదకి వైర్లున్న విషయం ఆయనకు తెలియదు. తగిలిండు, కాలిపోయిండు, స్కెనాలని చచ్చిపోయిండు. ఇవన్నీ దరఖాస్తులు పట్టుకొని పోయినా నేను. ఈ సమస్యలు ఉన్నాయి, గీత పద్ధతి మార్చుకోవాలి మనం, మారిన పరిస్థితులకు అనుగుణంగా మార్చుకోవాలంటే చేయలేం. నేను ఆర్థిక మంత్రి అయినా ఆ జిల్లాలో ఉన్నటువంటి ఈ అన్నిటికీ 100 కోట్లు అయితే 200 కోట్లు అయితే కాదు, కానీ అన్నిటికీ చేసి మొత్తాన్ని మొత్తం మార్చేసి వచ్చిన ఆ జిల్లాలో ఒకసారి. అంటే ఎట్లా ఉంటుంది పని అని చెప్తున్నాను. మనకు ఊర్లలో పోతారు, మీరు అంతా ఊర్ల బ్యాక్గ్రౌండే. ఊర్లలో పోతున్నప్పుడు వెనుకడెప్పుడో బాయిలు తవ్వి ఉంటాయి, అవి మెల్లమెల్లగా మెల్లమెల్లగా రోడ్డు దగ్గర దాకా వస్తాయి. మూల మలుపుల మీద ఉంటాయి ఆ బాయిలు, మూల మలుపుల మీద ఉంటాయి. తెలియనోడు చక్కగా పోయి, తెలిసిన అంటేనో ఇక్కడ బావి ఉంటుంది, ఇక్కడ ఇది ఉంటుంది అని తెలుస్తుంది. కానీ తెలియని కొత్త వాళ్ళు ఊరికి పోతే టక్కన పోయి ఆ కారు పోయి ఆ బావిలో పడుతుంది, లేకపోతే ఆ స్కూటర్ పోయి బావిలో పడుతుంది. కానీ గా పాత బాయిలు పూడ్చే వెసులుబాటు లేకుండా ప్రభుత్వంలో. Telangana వచ్చినాక ఈ మొత్తం రాష్ట్రంలో ఎక్కడెక్కడ పాత బాయిలు ఉన్నాయో, ఈ డెడ్ కార్నర్స్ ఉన్నాయో, వందల మంది చంపుతుందో, వీటి పరిష్కారం కావాలని జీవో ఇచ్చినాం మేము, మూడవది, నర్సన్న ఇప్పుడు ఒక మాట మాట్లాడు. నేను సోషల్ వెల్ఫేర్ హాస్టల్ బిడ్డాను. నేను ఇక్కడనే సలీం నగర్లో ఉంటుంది. నేను సలీం నగర్ అని ఉంటుంది వాళ్ళపేట దగ్గర. ఇంకా అప్పుడు టీవీ టవర్ రాలేదు, 76 సంగతి చెప్తున్నాను. నేను కేశవ మెమోరియల్ స్టూడెంట్ని, హాస్టల్లో ఉండే పిల్లగాడిని నేను. మాకు అన్నం కటోరతో కొలిసి పెట్టోడు. చాలామంది ఇక్కడ కూడా ఎవరైనా హాస్టల్లో ఉంటూ ఉండొచ్చు. కటోరతో కొలిసి పెట్టోడు. ఆ బువ్వల తెల్ల పురుగులు, రాళ్ళు ఏరేసుకొని, రాళ్ళని ఏరేసుకొని, పురుగులు ఏరేసుకొని ఆ నీళ్ళ చారుతో మేము తింటుంటిమి, నీళ్ళ చారుతో తింటుంటిమి. మేము ఒక 2 సంవత్సరాలు చూసినాం, పెద్ద ఉద్యమాలు చేపట్టినాం. ఇక మా ఉద్యమాలు ఎట్లున్నాయంటే, మా కడుపు నిండా అన్నం పెట్టాలనేది మా ఉద్యమం. వాడిచ్చిన ప్లేటు, వాడిచ్చిన గ్లాసే దాన్ని సంగీతంగా తీసుకుపోయి సచివాలయం ముందట దండాలు పెట్టే చిన్న పోరగాళ్ళమే మేము.
కానీ అలాంటి వాడిని నేను ఆర్థిక మంత్రి అయినా. ఆర్థిక మంత్రి అయిన తర్వాత వెంటనే నేను ఈ దొడ్డు బువ్వ, దొడ్డన్నం బువ్వ, పుర్ల బువ్వ, రాళ్ళ బువ్వ, ఉడికి ఉడకని ముక్కవాసన బువ్వ పిల్లలకు పెట్టద్దని గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ హాస్టళ్ళల్లో బీపీటీ, ఇప్పుడు సన్నబియ్యం అంటారు కానీ బీపీటీ సన్నబియ్యం అనే జీవో ఇచ్చిన నేను అప్పుడు. బీపీటీ సన్నబియ్యం బువ్వ ఇవాళ తింటుందంటే ఆ రోజు ఇచ్చిన జీవో అది. ఆ జీవో కూడా 155 గ్రాములు, 165 గ్రాములు కాకుండా తినే అంత ఇయ్యాలని జీవో ఇచ్చినాం మేము. అంటే ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే, ఇవాళ మా కొప్పు నరసింహారెడ్డి మేమందరం కలిసి మొన్న ధర్నాకు పోయినాం. ధర్నాకు పోతే ఆయన అన్నాడు, నువ్వు కూడా వస్తావా అన్న అంటే నేను కూడా వస్తా. మా పాత్రలు మంత్రిగా ఉండే పాత్రలు ఉంటాయి, కొట్లాడే పాత్రలు ఉంటాయి, కొట్లాడే పాత్రలు ఉంటాయి. ఈ పాత్రలు ఎప్పుడు ఏది నిర్వహించాలో అది నిర్వహించినోడే నాయకుడు అని చెప్పి నేను కూడా పోయి ధర్నాలు కూర్చున్నాను. నేను ఒక ఆఫీసర్ ఉన్నాడు, మేము 25 ఏళ్ళు కాబట్టి మాకు పరిచయం లేని ఆఫీసర్ అయితే ఉంటాడు, రిటైర్డ్ అయిన వాళ్ళు తప్ప. ఒక ఐఏఎస్ ఆఫీసర్ చాలా ఇంపార్టెంట్ పొజిషన్లో ఉన్నాడు. నేను వస్తున్నా మీ దగ్గరికి అన్నా. అయ్యో మీరు ఎందుకు వస్తారు సార్ అన్నాడు. అంటే నేను వస్తున్నా ఆయన. అంటే ఆయన నేను ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు రాత్రి 12 గంటలు 1 గంటల దాకా కూర్చొని ఏ సమస్యలు అంటే ఆ సమస్యలు టకటక 24 అవర్స్ జీవోలు ఇచ్చుకున్న వాళ్ళం కాబట్టి మీరు కూడా ఎందుకు చెప్తున్నా అంటే, ఇవాళ బాధ అనిపించే అంశం 118. ఈ 118 కూడా ప్రేమతో వచ్చింది కాదు. ఈ 118 వెనుక ఒక మునుగోడు ఎన్నిక కుట్ర ఉన్నది. అది కుట్రలు బాగా వచ్చింది. అందుకని నేను చాలాసార్లు చెప్తుంటా, పాలకులనే వాళ్ళు అప్పుడప్పుడు ప్రజల మీద ప్రేమతో కంటే కూడా 118 జీవో రాయితే మీ మీద ప్రేమతో ఇవ్వలేదు. నీ మీద ప్రేమతో ఇచ్చేదైతే ఎప్పుడో ఇవ్వాలి. కొన్ని చెప్తే అసలు ఇప్పుడు ఒడవదు, ఎండగొడుతుంది కాబట్టి నేను ఉపన్యాసం ఇయ్యను. కానీ అగో నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా. నాకు తెలిసి మొన్న ఇక్కడే నర్సన్న 20-30 కాలనీలు ఉంటాయి, వందలు ఉన్నాయి. నాకు తెలిసి ఇక్కడ నేను ఒక 100 సార్లు వచ్చిపోవచ్చు. నేను ఒకటే మామూలుగా చెప్పిన, నేను వచ్చినప్పుడల్లా మీకు చెప్పాలంటే కష్టమవుతుంది, నేను వస్తా పోతుంటే, ఎందుకంటే నా ఇల్లు లాంటిది కదా అని చెప్పి ఈ ఎల్బీ నగర్కి ఒక 100 సార్లు వచ్చిపోవచ్చు. కారణం ఏంటంటే నేను అదృష్టవంతుని. ఇక్కడున్నంత గొప్ప లీడర్షిప్, ఇక్కడున్నంత చైతన్యం, ఇక్కడున్నంత ప్రశ్నించే నేచర్, ఇక్కడ ఉన్నంత ఎంబడిపడి పని చేయించుకునే తత్వం నేను ఎక్కడ చూడలే, అంత గొప్పగా ఉంటుంది.
అందువల్ల నేను వంద వంద సార్లు వచ్చిపోయినా, 100 సార్లు వచ్చిపోయినా అనేక సమస్యలు ఉన్నంతలో నేనేం దేవుని బిడ్డని కాదు, నేనేం ముఖ్యమంత్రి స్థానంలో ఉండే కాదు. కాబట్టి నేను కింద మీద పడి నేను ఒకటే చెప్తా ఏంటంటే, ఎవరైనా కావచ్చు కాక, కార్పొరేటర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, నేను మా వాళ్ళు ఇప్పుడు ఎవరు ప్రస్తావించారు, మా సురేందర్ ఎవరు ప్రస్తావించినట్టుంది. నేను మన జిహెచ్ఎంసీ మీటింగ్ పోయినా, వస్తున్నా అంటే నువ్వెందుకు వస్తావు అన్నది మాది కదా, మీది కాదు మాది కూడా ఉంటుంది అని, నీది కాదు మాది కూడా ఉంటుంది అని. అంటే మీరు వస్తే బాగుండదు, ఎవరు రారు ఎంపీలు అంటే నేను వస్తుంది, కొత్త చరిత్ర ఉంటుంది అని చెప్పిపోయినా. నేను మైక్ ఇవ్వమన్నా, నేను ఒక 20 నిమిషాలు మాట్లాడినాను.